శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఇంద్రాది దేవతలను ఆరాధించు అల్పబుద్ధి కల వారికి లభించు ఫలితము కూడా స్వల్పముగా ఉండును, అది ఎక్కువ కాలము ఉండదు అని క్రిందటి భాగంలో మనం తెలుసుకున్నాం. నా భక్తులు తాము ఆచరించు కర్మలు అన్నీయు నన్ను ఆరాధించు రూపముననే ఉండునని భావింతురు. అందువలన వారు స్వల్పమైన ఫల సంగమమును వదులుకొని నన్ను సంతోషపెట్టుటే తమ ఆరాధనకు ఫలితముగా భావింతురు. కావున చివరకు నా సాన్నిధ్యమును పొందుదురు. కావున సంసార కోపమున పడరు. ఈ విషయమునే ఎనిమిదవ అధ్యాయమున నన్ను పొందిన వానికి పునర్జన్మ కలుగదు అని చెప్పుచున్నారు. నా భక్తులు కానివారు మనుష్యాది రూపములతో సమస్త ప్రాణులకు ఉపయోగించు నా అవతారమును గూర్చి తమకు తోచినట్లు పలుకుదురని అనుచున్నాడు. జ్ఞానము లేని మానవులు సర్వోత్తమము అవ్యయమైన నా అవతారము యొక్క పరమ భాగ భావమును తెలియక ఇది పూర్వము లేదు, ఇప్పుడే కనిపించుచున్నది అని తమకు తోచినట్లు అనుకొందురు. నేను సమస్త కర్మల చేత ఆరాధింపదగిన వాడను, సర్వేశ్వరుడను, వాక్కు మనస్సులకు అగోచరమైన స్వరూప స్వభావములు కలవాడను. అయినను నా భక్తులపై గల ప్రేమ వలన నన్ను సమస్త ప్రాణులు సులభముగా సేవించుకొనవలెనని నా సర్వేశ్వరత్వమును వదలక వసుదేవునకు పుత్రుడుగా అవతరించి తిని. సర్వోత్తమము వినాశము లేనిది అగు నా పరభావమును అజ్ఞానులైన మానవులు గుర్తింపలేక నేనొక సామాన్య రాజపుత్రుడనని కర్మబద్ధుడనై ఇప్పుడు రాజపుత్రుడనై జన్మించినట్లు భావింతురు. అందువలన నేను వారు నన్ను ఆశ్రయింపరు, ఆరాధింపరు కూడా. కుత్ర ఏవం న ప్రకాశ్యతే ఇతి తత్రాహ. నా యొక్క అనగా పరమాత్మ యొక్క స్వరూప స్వభావములు అందరకు సులభముగా తెలియకుండుటకు గల కారణమును వివరించుచున్నారు. యోగమాయ వలన కప్పబడి నేను అందరకు కనిపించను. అందువల్ల అజ్ఞాని అయిన ఈ ప్రపంచము నేను జన్మరహితుడను, నాశనము లేని వాడనను విషయమును గుర్తింపజాలకున్నది. జీవులందరకు సాధారణమైన మనుష్యత్వము మొదలైన వారికి యోగమాయయే కారణము.
అట్టి యోగమాయ వలన ఎప్పుడు కప్పబడి ఉండును. కావున నా స్వరూప స్వభావములు అందరకు తెలియవు. నా యొక్క మనుష్యాది రూపమును అవతార సమయమున చూచి జ్ఞాన విహీనమైన ఈ లోకము ఇంద్రాది దేవతల కంటే విశిష్టమైన కర్మలనాచరించుచు సూర్యుడు, అగ్ని మొదలైన వారి కంటే విశిష్టమైన తేజస్సుతో జన్మ మరణములు లేక ప్రపంచ సృష్టికి ప్రధాన కారణమై సర్వేశ్వరుడనై సమస్త ప్రాణుల సౌలభ్యమునకై మానవుడుగా అవతరించిన నన్ను గుర్తింపకున్నది. వేదాహం సమతీతాని వర్తమానాని చార్జున భవిష్యాణి చ భూతాని మాం తు వేద న కశ్చన. అర్జున, నాకు సమస్త కాలములందుండు సమస్త ప్రాణుల గురించి తెలియును. కానీ నా స్వరూప స్వభావములను తెలిసినవాడు ఎవ్వరూ లేరు. త్రికాలములందుండు సమస్త ప్రాణుల గురించి నాకు తెలియును, కానీ నా గురించి తెలిసినవాడు ఎవ్వరూ కూడా లేరు. అనగా ఎవ్వరి యోగక్షేమముల గురించి సదా జాగరూకుడనై ఉందునో ఆ ప్రాణులలో చాలామంది నేను సమస్త ప్రాణుల సౌకర్యమునకై వసుదేవునికి పుత్రుడుగా అవతరించినట్లు నేను ఆశ్రయ యోగ్యుడనని భావింపరు. అందువలన జ్ఞాని అయిన మానవుడు చాలా దుర్లభుడు. అర్జున, సమస్త ప్రాణులు జన్మకాలముననే ఇష్టము ద్వేషముల వలన కలుగు ద్వంద్వ రూప మోహము వలన సమ్మోహితమగుచున్నది. ఇచ్చ ద్వేషముల వలన కలుగు శీతోష్ణాది ద్వంద్వముల చేత సమస్త ప్రాణులు పుట్టినప్పుడే మోహము చెందుచున్నవి. అనగా గత జన్మలందు త్రిగుణమయమైన సుఖము దుఃఖము మొదలైన ద్వంద్వముల వలన రాగద్వేషములు కలుగుచున్నవి. గత జన్మకు చెందిన ద్వంద్వముల వాసన వలన ఈ జన్మలో కూడా అవే సుఖ దుఃఖాది ద్వంద్వములు రాగద్వేషము మొదలగునవి కలుగుచున్నవి. వాటి వలన సమస్త ప్రాణులు మోహము చెందుచున్నవి. కానీ నా సంశ్లేషము వలన సుఖమును, నా వియోగము వలన దుఃఖమును అనుభవింపకున్నవి. జ్ఞాని అయిన వాడు మాత్రము నా యొక్క సంశ్లేష వియోగముల వలన సుఖ దుఃఖములను అనుభవించుచున్నాడు. అట్టి స్వభావము ఇతర ప్రాణులకు కలుగుట లేదు. పుణ్యకర్మలనాచరించు భక్తులు పాపమంతా నశించి ద్వంద్వ మోహము నుండి విముక్తులగుదురు. అందువలన వారు దృఢదీక్షతో నన్ను ఆరాధింతురు. అనేక జన్మల నుండి సంపాదించిన గొప్ప పుణ్య సంచయము చేత త్రిగుణమయము, ద్వంద్వములు, ఇచ్ఛాద్వేషము మొదలగు వాటికి కారణమైనది, నన్ను సేవింపకుండా చేయునది, అనాది కాలము నుండి ఏర్పడినది అయిన పాపమంతా క్షీణించును. వారు తమ తమ పుణ్యము యొక్క తారతమ్యముచే నన్ను శరణు పొందుచున్నారు. అందువలన వారి త్రిగుణమయమైన మోహము తొలగిపోయి ఐశ్వర్యార్థులై నన్ను పొందుటకు దృఢ సంకల్పము కలిగి నన్నే ఆశ్రయింతురు. మరికొన్ని విషయాలు తరువాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.